నమస్తే, welcome to our channel. నేను విశాలిని. ఆడుదాం ఆంధ్రపై మరో పది రోజుల్లో విజిలెన్స్ విచారణ ముగియనుంది. అయితే వైసీపీ నేత మాజీ మంత్రి రోజా ఇక అరెస్ట్ కాబోతుందా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, adudam andhra స్కామ్కు సంబంధించి ఈ విజిలెన్స్ పూర్తి కాబోతుంది మరో పది రోజుల్లో. అయితే ఇక నెక్స్ట్ రోజా అరెస్ట్ కాబోతుందని మనకు వచ్చిన సమాచారం. రోజా పలు పలు సందర్భాలు మాట్లాడినప్పుడు అరెస్ట్ చేసే దమ్ముందా అని వ్యాఖ్యలు కూడా చేశారు సార్ రోజా గారు. మరి దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు యాక్చువల్గా రోజా గారు అంత వదరబోత్తనాన్ని ప్రదర్శించకూడదు. ఎందుకంటే ఆడుదాం ఆంధ్రాలో కొన్ని తప్పులు జరిగినాయి. డెఫినెట్గా ఇలాంటి స్కీములు దేంట్లో ఉన్నా సరే ఇలాంటి కార్యక్రమాల్లో ఖచ్చితంగా అవినీతి ఉంటుందండి. ఎవరు చేసిన వాడు వీళ్ళు చేస్తే కూడా ఉంటుంది.
అవును,
ఎందుకంటే దాన్ని మీరు అన్అవాయిడబుల్, అది దాన్ని మనం నిరోధించలేము. వీళ్ళు పట్టుకోవాలనుకుంటే ప్రతి అడుగులోనే ఏదో తప్పు ఉంటుంది. ఈ వైసీపీ వాళ్ళు అయితే డైరెక్ట్ మొత్తం దొబ్బేస్తారు. నాసి రకమైన కిట్లు గిట్లు ఇవన్నీ దొరికేసారు అడ్డంగానే. ఇప్పుడు అక్కడ వంద కోట్లు పైన స్కామ్ కింద దాన్ని తేలుస్తున్నారు. డెఫినెట్గా ప్రతి విషయంలోనూ కొంచెం జాగ్రత్తగా, అంటే ప్రాథమిక ఆధారాలు పటిష్టంగా ఉండేలా చూసుకుని అప్పుడు వెళ్తున్నారు ముందుకి. అవన్నీ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. దానికి మించిన ఇంకా సపోర్టివ్గా సాక్ష్యాలు ఆధారాలు సేకరించుకుని పగడ్బందీగా బిగిస్తా వచ్చారు ముందు నుంచే. ఎంటర్ the dragon, లోపలికి వెళ్ళడమే కానీ బయటకు వస్తూ ఉండదు. వీళ్ళు బయలు మీద బయటకు వచ్చినా మళ్ళీ ఇంకో దాంట్లో వెళ్ళిపోతారు, లేకపోతే పీటీ వారెంట్ల మీద తిరుగుతారు. ఇలా రకరకాల వ్యవహారాలు ఉంటాయి. ఈ కూటమి ప్రభుత్వం మహిళల పట్ల వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ ఎవరన్నా కానివ్వండి, వాళ్ళ పట్ల ఒక రకమైన ఔదార్యం, సహృదయత చూపిస్తున్నారు. vidadala rajini గారైనా, పేరు నాని వారి మిస్సెస్ అయినా, ఇక్కడ సాక్షిపత్రిక యజమాని అయినా, ఈ రోజారెడ్డి అయినా ఎవరైనా కొంత వెసులుబాటు, వాళ్ళకు ఒక రిలాక్సేషన్ కనపడతా ఉంది. కానీ వాళ్ళు శృతి మించిపోయినా అలాగని చెప్పేసి వాళ్ళు చేసిన తప్పులను వదిలేస్తారని కాదు, నిదానంగా అన్నీ చూసుకునే చేద్దామనేటువంటిది వాళ్ళ భావన. ఆడవాళ్ళ పట్ల ఎంతో కొంత మర్యాద పాటిస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, స్టెప్ బై స్టెప్ చేద్దామని అంటూ ఉంటున్నారు. ఆ ఇది రెడ్ బుక్ వీళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఆగిపోతే రెడ్ బుక్ దగ్గర వీళ్ళు వెళ్ళిపోతున్నారు. అందులో రోజా గారు ప్రథమంగా ఉంటారు. ఆ రేస్లో రోజా గారు ఫస్ట్ వస్తారు, సెకండ్ రజనీ గారు వస్తారు. ఎందుకంటే ఆవిడ కూడా స్టూడెంట్ మాట్లాడుతుంది, వద్దమ్మా ఇప్పటికే జరిగింది ఏదో జరిగింది, నీ మీద కేసులు ఉన్నాయి, నువ్వు జరిగింది ఇప్పుడు రుజువులు అవుతున్నాయి, అనవసరంగా అలాంటి వాళ్ళు జైలు పాలైతే వాళ్ళు మర్యాద కాదు.
స్టోన్ క్రషర్
ఎందుకంటే హుందాగా ఉండి మంత్రులుగా పనిచేశారు, వాళ్ళు జైలుకి వెళ్ళడం అనేటువంటిది అంత ఆహ్వానించదగ్గ పరిణామం కాదు. రోజా గారి మీద చాలామంది కోపం, పర్టికులర్గా తెలుగుదేశం శ్రేణులకి, Janasena వాళ్ళకి, చాలామంది సభ్య సమాజంలో కొంచెం మర్యాదస్తులు అందరికీ కూడా రోజా గారి మీద చాలా కోపం ఉంది, ఆగ్రహం అనవచ్చు, కోపం కంటే కూడా ఆగ్రహం. ఆవిడంటే ఎందుకలా ప్రవర్తిస్తుంది ఈవిడి అనేటువంటి ఒక చికాకు ఉంది అందరికి. ఆవిడ కూడా ఏమాత్రం తగ్గకుండా ఆన్లైన్లో కూడా అంటే డైరెక్ట్గా మైక్ ముందు పెట్టి కెమెరా ముందు కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడుద్ది ఆవిడ. కెమెరా లేనప్పుడైతే అంతకన్నా దారుణంగా మాట్లాడుద్ది ఆవిడ. ఏంటండి, నిన్నగాక మొన్న కూడా ఆవిడ అధికారం పక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడిందో అలాగే లోకేష్ గారి గురించి మాట్లాడింది. ఇంక ఇప్పుడు వీళ్ళు ఎందుకు వదిలేస్తారు అంటే దాని అర్థం ఏంటి? రెడ్ బుక్ తన గదిలో తన టేబుల్ మీద తను ఉంటే ఆ బుక్ మీ దగ్గర రాకుండానే మీరే రెడ్ బుక్ దగ్గరికి వెళ్తున్నారు అనేటువంటి అర్థం. ఇప్పుడు మిమ్మల్ని చర్యలు తీసుకుంటే లోబో దిబోమని అరవచ్చు అనుకుంటున్నారేమో. ఒక్కసారి adudam andhra కేసులో లోపలికి వెళ్తే ఈవిడి ఋషికొండ కాటేజీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఈవిడ కూడా చేసిన నియోజకవర్గంలో చేసిన అక్రమాలు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానంలో టూరిజం డిపార్ట్మెంట్ మంత్రిగా అవకతవకలు, అవినీతి ఎన్నాటి మీద కూడా కేసులు నమోదవుతాయి. పీటీ వారెంట్లతో మీరు అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా రాష్ట్రంలో అన్ని మండలాల్లో పోలీసుల్ని, పోలీస్ స్టేషన్ని మీరు సందర్శించాల్సిన అవసరం మీకు ఏర్పడుద్ది. ఇది అవసరమా? మీరు కొన్నాళ్ళు భయపడ్డారు, తమిళనాడు వెళ్ళిపోయారు, వీళ్ళు ఏమంటలేదని మళ్ళీ వచ్చారు, రెచ్చిపోయారు. తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాటప్పుడు కానీ, ఆ గోవుల విషయం అప్పుడు కానీ మీరు ఇష్టమైనట్టు రెచ్చిపోయారు. మళ్ళా దర్శనాలకు మళ్ళీ గ్యాంగులు గ్యాంగులు వేసుకుని వెళ్తూ ఉన్నారు, ఎక్కడ ఆగలేదు. మీ మాజీ మంత్రి కాబట్టి ఆ ప్రోటోకాల్ దాన్ని ఎవడేం చేయలేడు. ఎందుకంటే మీకు ఈ రాజ్యాంగం కొన్ని అవకాశాలు ఇచ్చింది, మీకు రాజ్యాంగ రక్షణ ఇచ్చింది, దాన్ని ఎవడ ఏం చేయలేడు. సరే, దాన్ని మీరు దుర్వినియోగం చేసుకోకూడదు, మీరు దుర్వినియోగం చేస్తున్నారు ఖచ్చితంగా. కాబట్టి ధర్మము కూడా మిమ్మల్ని శిక్షించాలని కోరుకుంటుంది, చట్టము కూడా మిమ్మల్ని వెంటాడుతుంది, మిమ్మల్ని శిక్షిస్తుంది. ఆ కాలం కొద్ది రోజులు ఆలస్యంగా అవుతా అనుకుంటే మీరే తొందరపడి దాన్ని దగ్గర తెచ్చుకుంటున్నారు. కాబట్టి రేపో మాపో రవినాయుడు చాలా పట్టుదలగా ఉన్నాడు, అతని నిద్దట్లో కూడా adudam andhra అంటున్నాడంట, అంచేత మిమ్మల్ని ఖచ్చితంగా లోపలపెట్టి అందులో అనుమానమే లేదు.
నెక్స్ట్ పేర్ని నాని పేర్ని నాని కొడుకు కూడా అరెస్ట్ కాబోతున్నారని వార్త వస్తుంది సార్.
అది అనివార్యం అండి. ఎందుకంటే ఆ గోడౌన్ కేసులో వాళ్ళ ఆవిడ పేరున ఉంది కాబట్టి వాళ్ళ ఆవిడ వల్ల తప్పించుకోబడ్డాడు. చంద్రబాబు నాయుడు గారి సహృదయత, ఔదార్యం వల్ల అతను తప్పించుకోబడ్డాడు. దాన్ని చూసి ఆయన స్వయంగా నోటితో ఆయన అన్నాడు, చంద్రబాబు గారు చాలా మంచోడు ఇలాగన్నాడు, ఆడవాళ్ళు అలా అన్నవాడు అంటే ఎంత దారుణం అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా చేత్తో ముద్ద ఎడితే వాళ్ళు అన్నం తినరు, ఆ చేయి కరుస్తారు. ఇప్పుడు నీకు చిన్నపిల్లలు అంటే తెలియక నువ్వు నువ్వు నోట్లో ముద్దెట్టావనుకో, అప్పుడప్పుడే రెండు మూడు పళ్ళు వస్తాయి వాళ్ళకి, గొల వచ్చేస్తూ ఉంటుంది, కొరుకుతారు చిన్నపిల్లలు, బాగా పసిపిల్లలు. వాళ్ళకి కర్మం కర్మం తెలియదు. వీడు ఎద్దులో ఉన్నాడు మనిషి, ఏళ్ళు వెళ్ళి అరవై ఏళ్ళు వచ్చి ఉంటాయి మనిషి, కుతమట్టంగా ఉంటాడు కానీ మనిషి అరవై ఏళ్ళు వచ్చి ఉంటాయి కదా. నీకు అంత మేలు చేయడం నీ నోటితో నువ్వే అన్నప్పుడు నువ్వు వాళ్ళ గురించి నీ ఇష్టం నోటికి వచ్చిన, నీ మధ్యన చూశాను అతను బయట నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. నన్ను ఏం పీకలేరు అన్నాడు, ఏం పీకుతారో చూపిస్తారు తీసుకెళ్ళి. అలాంటి సవాళ్ళు ఇప్పుడు అక్కడ లోకేష్ అనేటువంటి వ్యక్తిని మర్చిపోకూడదు మీరు, అర్థమైంది మీకు? ఇప్పుడు అత్తారింటికి దారేదిలో పోసాని కృష్ణమురళి అంటాడు, నీ వెనకాల ఏదో పవర్ ఉందమ్మా అని, అవునా కదా?
అవును అంట.
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెనకాల పవర్ ఉంటుంది, ఎందుకుండదు? ఆ పవర్ వయసు తక్కువే కానీ పవర్ ఎక్కువ ఉంటుంది, షాక్ ఎక్కువ కొడుతుంది ముట్టుకుంటే, హై వోల్టేజ్ ఉంటుంది దానికి. కాబట్టి పెద్ద ఆయన చాలా మంచోడు, సహృదయుడు. అంటే అతను సహృదయత లోకేష్ లేదని కాదు, కొంచెం కుర్రోళ్ళు కదా, ఈ తరం పిల్లలు కదా, కొంచెం సహనం తక్కువ ఉంటుంది. అట్టుకి అట్టు ఎడితే బాగోదని రెండు అట్లు ఎడతారు వాళ్ళు. ఇప్పుడు ఏదైనా సాధారణంగా అట్టుకు అట్టు పెడతాం అనేటువంటి సాంప్రదాయం. ఇందమ్మ అంటే ఇందమ్మ అని చెప్పేసి ఇప్పుడు పక్క పక్క ఇళ్లలో ఇప్పుడు ఇవన్నీ పోయినాయి అనుకోండి. పూర్వం ఏం చేసాం, మీ ఇంట్లో మిఠాయిలు వండుకున్నారనుకో, బౌల్లోనో గిన్నెలో వేసి నాలుగు వంటలు పక్క వాళ్ళకి పెట్టేవారు. మళ్ళీ వాళ్ళు వండుకున్నట్టు నాలుగు మిఠాయిలు మళ్ళీ మీకు పెట్టేవారు. మీరు ఏదైనా పెళ్ళికి వెళ్తే వాళ్ళకి వంద రూపాయలు పెడితే మళ్ళీ వచ్చి మీకు వంద రూపాయలు పెట్టేవారు. అంటే ఇందమ్మ అంటే ఇందమ్మ అనుకునేవారు, ఒకరికొకళ్ళు సాయం. అంటే అట్టు పెడితే అట్టు మళ్ళీ అట్టు పెట్టారు మనం అట్టు పెట్టేయాలనుకునేవారు. అంటే ఇప్పుడు కుర్రోళ్ళు అలా కాదు, పెడితే అటు రెండు అట్లు కానీ మూడు అట్లు కానీ పెడతారు. అతి ఆ అతి ఒకసారి మంచి అతి ఉంటుంది, చెడు అతి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చెడు అతి చేసాడు, లోకేష్ మంచి అతి అనమాట. వాళ్ళు అట్టు పెట్టారు మనం ఊరుకోకూడదు, అందరూ అడుగుతున్నారు కదా మూడు అట్లు పెడదాం అనుకుంటున్నాడు, పెడతాడు కూడా. పోనీ అతను వాళ్ళ నాన్నగారిని చూసో లేకపోతే ఎందుకులే కొన్నాళ్ళు పోయి ఆగుదాం అన్నీ చూసుకుని ఉంటే నిదానంగా చేద్దాం అనుకుంటే, మీరు ముందు రెడ్ బుక్ తీయండి అయ్యా బాబు, మీరు గొడవ చేస్తున్నారు రోజు వచ్చి బయటకు వచ్చేసి మరి తీసాడు తప్ప తీయాలి, మీరే తీయించుకున్నారు.
అవునవును. Thank you sir.